ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, నెంబర్ వన్గా ఎదగబోతున్నావు బిడ్డ, మతిపోగొట్టే అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. అదేంటో ఇప్పుడే తెలుసుకో, వదులుకుంటే కన్నీళ్ళే అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశం అందించాలని అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డా, ఈ మధ్య నువ్వు ఎక్కువగా చికాకులతో, కోపతాపాలతో నీ జీవితాన్ని నీకు నువ్వే నాశనం చేసుకుంటున్నావు. అనవసరమైనటువంటి కోపానికి నీ కుటుంబం కూడా బలి అవుతుందమ్మా. కాబట్టి నీ యొక్క కోపాన్ని కాస్త నిగ్రహించుకొని వారితో కాస్త సైక్యతగా ఉండు. ఎందుకమ్మా లేనిపోని కోపతాపాలు తెచ్చుకొని నీ వారిని దూరం చేసుకుంటావు చెప్పు. ఎప్పుడైనా సరే నీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు తగిన పరిష్కార మార్గాన్ని తెలుసుకోవాలి. కానీ సమస్య వంచిందని నువ్వు నిన్ను కించపరుచుకుంటూ, నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ, అలాగే నీ వారిని కూడా తక్కువ చేసి మాట్లాడుతూ, నీకున్నటువంటి కోపతాపాలన్నీ కూడా వారిపై వ్యక్తం చేస్తూ వారికి అనవసరంగా బాధ పెట్టి, అంటే వారిని ఎలా అలా బాధ పెట్టడం సరైన పద్ధతి కాదు బిడ్డా. నీకు ఎన్నో సమస్యలు ఉండవచ్చు. అలాగే బయట కష్ట సమయం అయిన అయినటువంటివి కొన్ని రోజులు కూడా నీకు ఎదురు కావచ్చు. కానీ నువ్వు వాటిని ధైర్యంగా మొండిగా జయించాలి. కానీ ఇలా ప్రతిరోజు కూడా దిగులుగా నిరాశతో అస్సలు ఉండవద్దు. నీ పిల్లలకి నీ కుటుంబానికి మంచి చెప్పాల్సిన నువ్వే వారిని చేదరించుకుంటూ చిమ్మరించుకుంటూ కోపతాపాలకు గురి చేస్తుంటూ దూరం చేసుకుంటావా చెప్పు. నీ నుంచి వారు ఏం నేర్చుకుంటారు? ఏదైనా సరే మంచైనా చెడైనా మీ పిల్లలు మీ నుంచే కదా నేర్చుకోవాలి. కాబట్టి సమస్య వచ్చినప్పుడు కృంగిపోవద్దు. ప్రశాంతత కలిగినటువంటి ఆలోచనలు చేస్తూ ఉండు. నా యొక్క సమస్యలను నేను నుంచి ఏ విధంగా దూరం చేసుకోవాలో ఆలోచించు. అప్పుడు భగవంతుడు అంటే భగవంతుని సహాయం కోరి తప్పకుండా నీకు ఆ భగవంతుడు సహాయం చేస్తాడు. అలాగే నన్ను కాపాడు బాబా అని నువ్వు ఎప్పుడైతే అడుగుతావో నీ ఆలోచనలు అలాగే నీకున్నటువంటి నీ మనసులో ఉన్నటువంటి బాధలు అన్నీ కూడా ఆ బాబా అను అనుగ్రహిస్తాడు తల్లి.
చెడు మార్గాల బట్టి జీవిస్తున్నటువంటి నిన్ను బుద్ధి మార్చి ప్రశాంతమైన జీవితాన్ని ఇచ్చింది ఎవరు? నీ సాయి తండ్రి కదా. కానీ నువ్వేం చేస్తున్నావు? మరలా ఆ చెడు వ్యసనాలకు లోనవుతూ నీ కుటుంబ సభ్యులను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, కనీసం వారితో ఆనందంగా కానీ ప్రేమగా కానీ ఉండకుండా ఎప్పుడూ కూడా నీ స్వార్థం నువ్వే చూసుకోవడం అస్సలు మంచిది కాదు బిడ్డ. నీ మార్గాలన్నీ కూడా వదిలిపెట్టేశావు కదా. ఇకనైనా సరే నీ జీవితం ప్రశాంతంగా ఉంచేలా చూసుకో. ఏ ఒక్కసారిగా కూడా ఏది కూడా మనిషికి కలిసి వచ్చేలా ఉండదు బిడ్డ. కాబట్టి చిన్న చిన్నగా ఏదైనా సరే ఒక ప్రణాళిక అంటే ఒక పని ప్రారంభించు. అందులో గొప్ప లాభాన్ని పొందేంత వరకు నీ ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. ఒకసారి పెద్ద లాభాన్ని పొందాలని నువ్వు కష్టాల ఊబిలో చిక్కుకోవద్దమ్మా. అలాగే ఎక్కువ సమస్యల మీద పడితే విధంగా చూసుకోవద్దు. భగవంతుణ్ణి మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నీ కష్ట సమయంలో మరలా చెడు వ్యసనాలకు లోను కావద్దు. ఏదైతే నువ్వు ఏ పనైతే నే ఎంచుకుంటున్నావో ఆ పనిని పూర్తి చేసి దానిలో నువ్వు విజయం సాధించే వరకు పోరాడుతూనే ఉండు. నీకు ఏదైతే ఒకరోజు భగవంతుడు ఆ భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. అప్పటి వరకు కాస్త ఓర్పు అంటే ఓర్పుగా ఉండు. ఎందుకంటే నీ జీవితం ఎప్పుడూ కూడా ఒకేసారి నీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే విధంగా సహాయం చేయదు. చిన్న చిన్నగానే శ్రమను బట్టి నిన్ను చేసుకుంటున్నటువంటి పనులను బట్టి భగవంతుడు నీకు అవకాశం ఇస్తాడు. అప్పుడు నువ్వు ఆ అవకాశాన్ని పొందు తల్లి. మంచి వాళ్ళకి ఎప్పుడైనా సరే అన్యాయం జరుగుతుంది, చెడ్డవాళ్లకు మాత్రం మంచే జరుగుతుందని అపార్థం ముందు అపోహ నుంచి ముందు బయటికి రా. అన్నీ ఉన్నవారికి భగవంతుడు అన్నీ అందిస్తాడని నువ్వు ఎప్పుడూ అనుకోవద్దు. లేని వారిని కూడా ఎప్పుడూ కూడా గమనిస్తూ ఉంటాడు. లేని వారిని పట్టించుకోకుండా అంటూ నా మీద నిందలు వేయవద్దు బిడ్డ. నీ పాప కర్మలను ఇంకా పెంచుకుంటూ ఉండవద్దు. మీరు చేస్తున్నటువంటి కర్మలను బట్టే నీకు ఫలితాలు వస్తాయి. ముందు మీరు చేసుకున్నటువంటి పనులు ఎలా ఉన్నాయో తెలుసుకొని వాటిని మార్చుకోవడానికి ప్రయత్నిస్తే మీరు అనుకున్నవన్నీ కూడా చక్కగా జరిగి మీరు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. మీ మనసు తేలిగ్గా అంటే ఎదుటి వారిని అర్థం చేసుకునే విధంగా నీకు ఉండాలి బిడ్డ.
నీకు అలా అనిపించినప్పుడే నీ మనసు తేలిగ్గా అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది. ఇక నుంచి నువ్వు నెంబర్ వన్గా ఎదగబోతున్నావు తల్లి. నీ జీవితంలో నువ్వు ఊహించినటువంటి, అస్సలు నువ్వు ఇంతవరకు కని విని ఎరుగనటువంటి మతిపోగొట్టే అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. ఆ అద్భుతంలో నీ జీవితం అనేది మలుపు తిరగబోతుందమ్మా. నువ్వు వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, లేదంటే ఏదైనా సరే నీ సొంతంగా నువ్వు చేసుకున్నటువంటి నీకు ఇష్టమైనటువంటి పనుల్లో కానీ ఊహించిన లాభం వస్తుంది తల్లి. ఊహించిన లాభంతో నీ జీవితం, నీ కుటుంబం అంతా కూడా సుఖంగా సంతోషంగా ఉండబోతుంది. ఇంతవరకు నిన్ను చూసి హేళన చేసిన వారు, ఇప్పుడు నీకు లేదని దూరం పెట్టిన వారు మరలా కూడా నీ దగ్గరికి రాబోతున్నారు. అటువంటి వారు ఎవరో తెలుసుకొని జాగ్రత్తగా మసులుకుంటూ తెలివిగా ఉండాలి బిడ్డ. అప్పుడే నీ జీవితాన్ని కానీ, నిన్ను కానీ, నీ కుటుంబాన్ని కానీ ఎవరి ఎవరూ కూడా తాకలేరు. నేను ఉన్నాను కదా, ధైర్యంగా ఉండండి అని మా బా మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి.